కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏపీపై మోదీ సర్కార్ వరాల జల్లు కురిపిస్తుంది. ఓవైపు పోలవరం, మరోవైపు రాజధాని అమరావతి నిర్మాణాలకు సహకారం అందిస్తూ, ఇంకోవైపు రాష్ట్ర విభజన సమయంలో నుంచి పెండింగ్లో ఉన్న అంశాలపై పరిష్కారం దిశగా అడుగులేస్తుంది. ఈ క్రమంలోనే ఏపీకి మరో గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అమరావతి నుంచి హైదరాబాద్కు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందుకోసం డిపిఆర్ సిద్ధం చేయాలని హోంశాఖను ఆదేశించింది. మొత్తం 6 లైన్లలో దాదాపు 25,000 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాజెక్ట్ చేపడుతున్నట్లు తెలుస్తుంది. అమరావతి హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే వస్తే కేవలం 4 గంటల్లోనే గమ్యస్థానం చేరుకునే అవకాశం ఉంటుంది. దాదాపు 60 నుంచి 70 కిలోమీటర్ల మేర ప్రయాణం తగ్గుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ హైవేను అమరావతి నుంచి హైదరాబాద్కు ఏ రూట్లో ప్లాన్ చేస్తారన్నది క్లారిటీ లేదు. ప్రస్తుతం విజయవాడ మీదుగా హైదరాబాద్కు ఒక రూటు, పల్నాడు జిల్లా మీదుగా హైదరాబాద్కు మరో రూటు ఉంది. ఇందులో ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఏ రూట్ నుంచి వస్తుందనేది స్పష్టం కాలేదు. ఇప్పటికే అమరావతికి ప్రత్యేక రైల్వే లైన్ ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. భూసేకరణ ప్రక్రియ కూడా మొదలైంది. ఇందుకు కేంద్ర నిధులు మంజూరు చేసింది. ఇదే సమయంలో ఏపీలో మరో రిఫైనరీ ఏర్పాటును పరిశీలించాలని కేంద్రం పెట్రోలియం మంత్రిత్వ శాఖకు ఆదేశించింది. అలాగే అమరావతి అనంతపూర్ ఎక్స్ప్రెస్ హైవేకు సంబంధించి వీలైనంత త్వరగా డిపిఆర్లు రూపొందించాలని సూచించింది. దీంతో శరవేగంతో అమరావతి అభివృద్ధి పథంలో ముందుంది.